మీరు చూస్తున్నారు Telangana Samachar. 6 ఫిబ్రవరి 2026న రామడుగు మండలం తీర్మాలాపూర్ గ్రామంలో శుక్రవారం నిర్వహించిన సభ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ శ్రీమతి పమెలా సత్పతి గారు జిల్లా అధికారులతో కలిసి గ్రామ ప్రజలకు గర్భిణీ మహిళల ఆరోగ్యంపై విస్తృత అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా గర్భధారణ సమయంలో తీసుకోవలసిన పోషకాహారం, క్రమమైన వైద్య పరీక్షల ప్రాధాన్యత, తల్లిబిడ్డల ఆరోగ్య భద్రతపై వివరించారు. ప్రభుత్వ ఆరోగ్య పథకాలను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. మహిళలు ఆరోగ్యంపై నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలని, కుటుంబ సభ్యులు సహకరించాలని కలెక్టర్ గారు విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని అవగాహన పొందారు.
సో ఇప్పుడు గవర్నమెంట్లో కొన్ని మనకి ఫ్రీ ఉచితంగా కొన్ని సౌకర్యాలు సదుపాయాలు ఇస్తూ ఉంటుంది. తర్వాత అది ప్రైవేట్లో కూడా మనకు దొరుకుతుంది. డబ్బులు ఇచ్చి అది తీసుకోవచ్చు, ఇది తీసుకోవచ్చు, ఇక్కడ నచ్చకపోతే అక్కడ తీసుకోవచ్చు. కానీ ఒక్కటే ఏం చెప్పాలంటే, ఒక సర్జరీ కోసం మీరు ప్రైవేట్కి పోతే ఒక అవసరం లేకపోయినా ఒక 10 టెస్టులు రాపిస్తారు. ఇప్పుడు మహిళలు కొంతమంది డెలివరీ కోసం అక్కడ పోతే మళ్ళీ ఏం చేస్తారు అంటే గర్భసంచి ఆపరేషన్ చేసి కూడా పడేస్తారు. ఇంకా గర్భసంచి ఆపరేషన్ ఒక మహిళకి 30 కాలేదు, 40 కాలేదు అంటే యాక్చువల్లీ గర్భసంచి ఆపరేషన్ ఇలాంటివి 50 దాటిన తర్వాతనే అలాంటి సమస్యలు రావచ్చు. ఓవరీస్ కానీ గర్భసంచి కానీ అలాంటి సమస్యలు రావచ్చు. దానికి ముందు ఒక 30 కన్నా తక్కువ ఉన్న మహిళల్ని గర్భసంచి ఆపరేషన్ చేసేస్తే రకరకాల సమస్యలు వస్తుంది. హర్నియా అని అంటారు, చాలా మందికి ఉంటది అది. హార్మోనల్ ప్రాబ్లం అంటే, హార్మోనల్ ప్రాబ్లం అని మీకు తెలియకపోవచ్చు, కానీ బాగా కోపం వస్తుంది, ఏడుపు వస్తుంది, కోపం వస్తుంది, గంట గంటలో మీకు బాడీ టెంపరేచర్ మార్పు ఉంటుంది. హార్మోనల్ ప్రాబ్లం ఇలాంటి ఎందుకు జరుగుతుంది అంటే ఈ హార్మోనల్ చేంజెస్ వల్ల. తర్వాత ఈ అనవసరంగా కొన్ని సర్జరీలు మనకి తెలియకుండా మనల్ని కన్విన్స్ చేసి, ప్రైవేట్లో ఎట్లా ఉంటుంది అంటే వాళ్ళు మంచిగానే చూస్తారు, మంచిగానే చూస్తారు, మంచిగానే మాట్లాడతారు, అన్ని మంచిగానే చేస్తారు, మంచిగానే డబ్బులు కూడా తీసుకుంటారు. కానీ గవర్నమెంట్లో ఎట్లా ఉంటుంది అంటే మంచి పని చేసినా చేదుగా మాట్లాడతారు, ఎందుకంటే పేషెంట్ లోడ్ బాగా ఎక్కువ ఉంటుంది. ఇది ఎందుకు చేస్తున్నారు అని వాళ్ళకి చెప్పడానికి సమయం దొరకవు. 5 నిమిషాలు మీతో మంచిగానే మాట్లాడి మీకు సంజాయించే వాళ్ళకి దొరకవు. కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ఇట్లాగే అవుతుంది పో అని చెప్తారు. కానీ కొన్ని అంశాలు మనం గమనించాల్సిందే, అంటే మనకి కరెక్ట్ ప్రొసీజర్ మెడికల్ గా చేయాలి, తీపి మాటలతో ఏం ఉండవు. సో కొన్ని అంటే మెడికల్ ప్రొసీజర్ ఎట్లా ఉంటది, అది ఒక ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు చాలా మందికి తెలుసు, అంటే ఒక గాయాలు పడేటప్పుడు కొన్ని వాటికి మనము సూచర్ పెట్టుకోవాలి, కొన్ని వాటికి మనం మెడిసిన్ పెట్టి ఓపెన్ గానే డిస్ఇన్ఫెక్ట్ చేసినాకనే ముందుకు పోవాలి. సో అట్లాంటి కేస్ బై కేసు ఏం జరుగుతుంది అని మనం దాన్ని గమనించాలి. అపోహాలకి మనం గురి కావద్దు, ఏం జరిగింది అని మనం కనుక్కుందామని నేను దాన్ని చెప్పగలుగుతున్నా. ఈ ఊరిలో చాలా అంటే మంచి ఊరు అని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే ఇక్కడ 30 దాటిన వాళ్ళు ఒక దాదాపు 800 మంది ఉన్నారు. సో 8 మందిలో 30 దాటిన వాళ్ళు ఉన్నారు. సో 30 ఏళ్ళ దాటిన వాళ్ళు ఖచ్చితంగా బీపీ కానీ షుగర్ కానీ సమస్యలు ఉంటుంది. సో ఈ ఊర్లో చూస్తే 145 మందికి బీపీ సమస్య ఉంది. కానీ 145 మందిలో 127 మంది మనకి గవర్నమెంట్ నుంచి మెడిసిన్ తీసుకుంటున్నారు. ఇంకొక 18 మంది ప్రైవేట్ నుంచి తీసుకుంటున్నారు. వాళ్ళ మెడిసిన్ వేరే మేబీ ఉండొచ్చు, లేకపోతే ఒకవేళ కరెక్ట్ మెడిసిన్ అదే మెడిసిన్ మనకి గవర్నమెంట్లో దొరికితే మీరు గవర్నమెంట్ మెడిసిన్ కూడా ఒక నెల ట్రై చేసి చూడండి అని మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. అదేవిధంగా డయాబెటీస్ని చూస్తే 75 మందికి డయాబెటీస్ ఉంటే 58 మంది డయాబెటీస్ వాళ్ళు ప్రభుత్వం నుంచి మెడిసిన్ తీసుకుంటున్నారు. సో మన దగ్గర రికార్డ్ ఉంది, మీరు కూడా చెక్ చేయాలనుకుంటే ఆశాని ఏఎన్ఎంని అడిగి ఎవరెవరు మెడిసిన్ తీసుకుంటున్నారని కనుక్కొని వాళ్ళతో పోయి మాట్లాడి ఆ మెడిసిన్ ఎట్లా ఉంది అని తెలిసినాక ఒక నెల మీరు మెడిసిన్ ట్రై చేయొచ్చు. నచ్చకపోతే మళ్ళీ ప్రైవేట్ దగ్గరికి వెళ్ళొచ్చు. కానీ మేము చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఉచితంగా మనకి మెడిసిన్స్ దొరికేటప్పుడు గవర్నమెంట్ నుంచి మంచి సప్లై ఉన్నప్పుడు ఎందుకు మళ్ళీ ప్రైవేట్ నుంచి తీసుకోవాలి? ఇది జ్వరం మెడిసిన్ కాదు కదా, ఒకసారి తీసుకుంటే అయిపోతుంది. యాంటీబయాటిక్ కాదు కదా, బీపీ గోళీ, డయాబెటీస్ గోళీ ఎవరికైనా ఉంటుంది, వాళ్ళు రోజువారీగా తీసుకోవాలి, వాళ్ళ జీవితం అంతా తీసుకోవాలి. కాబట్టి దాని మీద డబ్బులు వ్యర్థ చేయకుండా మీరు ఫ్రూట్స్ కానీ ఇంకా కూరగాయలు, పండ్లు, పాలు, ఇంకా ఏదైనా పోషకమైన ఆహారం మీద మీరు దాన్ని ఉపయోగించవచ్చు. ఈ టీబీ కేసెస్ కూడా కొన్ని ఉన్నాయి, ఒక 9 టీబీ కేసెస్ ఉన్నాయి. సో టీబీలో కూడా చాలా మంది ఏం చేస్తారు, మాకు టీబీ ఉంది మేము చెప్పము బయట అని ఉండిపోతారు. అట్లా వద్దు, మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే టీబీ నుంచి కూడా బయటపడతారు. ప్లస్ మనకి ప్రభుత్వం నుంచి మనకి అసిస్టెన్స్ ఉంటుంది. నెలకి నెల మీకు టీబీ కోసం ఎంత ఇస్తున్నారు, టీబీ కోసం ఇస్తారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇక్కడ చాలా అంటే ట్యూబర్కులోసిస్ కేసెస్ 9 ఉన్నాయి కాబట్టి చెప్తున్నాను. అదే విధంగా ఇమ్యునైజేషన్ కూడా అంటే టీకాలు కూడా మంచిగానే పిల్లలకి 100 కరెక్ట్ చెప్పింది. సో 4 చెకప్ చేయాలి, కానీ 4 చెకప్ ఒకేసారి చేస్తే లాభం లేదు. సో 4 చెకప్ అంటే నెల నెల వారీగా చూసుకుంటూ చేయాలి. సో ఒక 5 నెలల గర్భిణీ ఉన్న మహిళకి ఇంకొకటి పరంగా చెకప్ ఉంటుంది, టిఫా స్కాన్ అని అంటారు. సో అది చాలా కాస్ట్లీ స్కాన్. అది మనం ప్రైవేట్ ఆసుపత్రిలో కూడా పోయినా ఒక ఈజీగా మనకి 6,000 నుంచి 10,000 వరకు ఖర్చు అయిపోతుంది. కానీ అది మనకి గవర్నమెంట్ లో మీరు మన మొదటి ఏఎన్సీ చెకప్ నుంచి మనతో పాటు ఉంటే ఏమైతుంది అంటే మీకు చెప్తారు, సరిగా చూడరని మనం అనం, మంచిగానే చూస్తారు, మంచిగానే మాట్లాడతారు, 5 నిమిషాలు కదా 10 నిమిషాలు మాట్లాడతారు, కానీ బిల్లు కూడా ఆ మాటలకి వస్తుంది. ఇక్కడ ఎక్స్రే చేయండి, అక్కడ టెస్ట్ చేయండి, అక్కడ నుంచి బ్లడ్ శాంపిల్ తీసుకోండి, ఇక్కడ నుంచి దవాయి కొనండి అని వాళ్ళు రాసిస్తారు. ఒక 4 చోట్ల.